ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తనయుడు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదినం పురస్కరించుకొని ఉండి నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన టీడీపీ కూటమి నాయకులు. ఆకివీడు యువ నాయకుడు మోటుపల్లి సాయి టీడీపీ కార్యకర్తల ఆధ్వర్యంలో యువత పెద్ద ఎత్తున హోప్ చారిటబుల్ ట్రస్ట్ వారికి రక్తదానం స్వచ్ఛందంగా చేశారు. అనంతరం ఏఎంసీ చైర్మన్ మరియు టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఎంతమంది తలసేమియా వ్యాధిగ్రస్తులకు, రక్తహీనతతో బాధపడుతున్న వారికి, వివిధ రకాల అనారోగ్యంతో ఉన్న వారికి నారా లోకేష్ జన్మదినం పురస్కరించుకొని రక్తదానం చేయడం ఎంతో శుభ పరిణామమని ఈ సందర్భంగా తెలిపారు.
Are Peddiraju. M Mohan. Mohan రా.
యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని ఉండి నియోజకవర్గ స్థానిక శాసనసభ్యులు శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, అలాగే యువ నాయకులు భరత్ గారి యొక్క సూచనలతో ఉండి నియోజకవర్గం గ్రామ గ్రామాన పల్లెలో ప్రతి వార్డులో కూడా ఈరోజు నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఆకివీడు మండల పట్టణ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో నారా లోకేష్ గారి అభిమానులు, కూటమి నాయకులు అందరూ యొక్క ముందుకు వచ్చి ఈరోజు హోప్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రక్తదాన కార్యక్రమం చేయడం జరిగింది.
బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో దాదాపుగా 100 మంది పైగా యువత వచ్చి బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు బ్లడ్ యొక్క ఆవశ్యకతను గుర్తించి మన ఎమ్మెల్యే గారు చాలా మంది బ్లడ్ లేకుండా అనేక రకాల ఇబ్బంది పడుతున్నారు, అందరికీ బ్లడ్ ఉండాలనే ఉద్దేశంతో మొన్న గడిచిన 3 నెలల నుంచి ఇది 4వ క్యాంపు. ప్రతి క్యాంపులో కూడా 100 మంది పైగా బ్లడ్ ఇస్తా ఉన్నారు. ఎందుకంటే బ్లడ్ అనేది దొరక్క ఆ రోజు పడే ఇబ్బంది మనం చూస్తుంటే చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని బ్లడ్ డొనేషన్ ముఖ్యంగా చేయాలన్న ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది.
కార్యకర్తలందరూ కూడా ఆయన క్షేమం కోరి మరి పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నటువంటి యువ కిషోరం లాంటి పిల్లల కుర్రోళ్ళు కూడా మరి ఇవాళ ఆయన పుట్టినరోజుకి 100 మంది పైగా వచ్చి రక్తదానం చేయడం చాలా అభినందనీయం.
గారి అభిమానులు, కూటమి నాయకులు అందరూ వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. ఈ యొక్క రక్తం తలసేమియా పిల్లలకు, ప్రెగ్నెన్సీ లేడీలకి, డయాలసిస్ పేషెంట్లకి అందరికీ మా హోప్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు నూకల శివ, హోప్ చారిటబుల్ ట్రస్ట్. ఇక్కడ ఏపీ తెలంగాణలో అత్యవసర పరిస్థితుల్లో ఎవరికి బ్లడ్ కావాలన్నా 24/7 మా సంస్థ పనిచేస్తుంది.
D Eshwar.